Srihari గొప్ప వ్యక్తిత్వం గల నటుడు. సాయం కోరి తన దగ్గరికి వచ్చిన వారికి లేదు అనకుండా సాయం చేసే గుణం కలిగి ఉన్న మంచి మనిషి. పంతొమ్మిది వందల ఎనభై ఆరులో సినిమాల్లోకి ఎంట్రీ ఇచ్చి స్టంట్ మాస్టర్గా కెరియర్ మొదలెట్టి అంచెలంచెలుగా నటుడిగా ఎదిగారు. సినిమాల్లో disco శాంతిగా పరిచయమైన శాంతిని ప్రేమించి వివాహం చేసుకున్నారు శ్రీహరి గారు. వీరికి ఇద్దరు కొడుకులు, ఒక కూతురైతే పుట్టిన నాలుగు నెలలకే చనిపోయింది. తన కూతురు పేరు మీద అక్షర ఫౌండేషన్ని స్థాపించి మేడ్చల్ ఏరియాలో నాలుగు గ్రామాలను దత్తత తీసుకొని అక్కడి ప్రజలకు సేవలందించారు శ్రీహరి. ఆ తరువాత రాజకీయ ప్రవేశం చేసి ప్రజలకు అనేక సేవలు చేద్దామనుకున్నారు. కానీ అర్ధాంతరంగా శ్రీహరి మరణించారు. ఆయన మరణాన్ని ఆయన అభిమానులు, ఆయన్ని ప్రేమించేవారు ఎవరు జీర్ణించుకోలేకపోయారు. ఆయన చనిపోయి ఏళ్ళు గడిచినా ఆయన జ్ఞాపకాలు వెన్నంటే ఉంటాయి. పోలీస్ అనే సినిమా ద్వారా ఆయన హీరోగా సినిమా ఫీల్డ్కి పరిచయం అయ్యారు. ఆయన చేసిన ఆఖరి సినిమా పోలీస్ గేమ్. కానీ ఇది రిలీజ్ కాకముందే ఆయన కాలం చేశారు. షేర్ ఖాన్ వంటి పాత్రల్లో ఒదిగిపోయి ఆయన శాశ్వతంగా నిలిచిపోయారు. అలాంటి real star srihari గారి కొడుకులు ఇప్పుడు సినిమాల్లో ఎంట్రీ ఇవ్వడానికి రెడీగా ఉన్నారు. వాళ్ళను చూస్తే నిజంగా సినిమా హీరోలే అంటారు. వారు గనక సినిమా ఫీల్డ్లోకి ఎంట్రీ ఇస్తే వారికి ఆల్ the best చెప్దాం. ఈ వీడియో గనక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం remixking ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.